political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇలా పెద్ది సుదర్శన్ రెడ్డి, వినయ్ భాస్కరు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఇక వీళ్ళందరూ meeting పెట్టి POLICE వాళ్ళ మీద బాగా ఎగురుతున్నారు. నిన్న KCR కూడా POLICE వాళ్ళ మీద మీద బాగా ఎగిరిండు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఎవరు చూసినా POLICE వాళ్ళ మీదకే పోతారు. నిజంగానే POLICE వాళ్ళే కూడా కొన్ని చోట్ల మిస్టేక్స్ ఉంటాయి. ఎక్కడ తప్పు జరిగితే అక్కడ తప్పనాలే, లేకపోతే రాజ్యాంగం అనేది సంకనాగిపోతుంది. POLICE వాళ్ళది నిన్న పది లక్షలు పన్నెండు లక్షల మంది జనాభాకు POLICE వాళ్ళను సమకూర్చమంటే ఈయన అయ్యే జాగిర్ అనుకుంటాడా? ఈయన అయ్యే జాగిర్ అనుకుంటానా? POLICE వాళ్ళని అందరినీ ఇన్ని లక్షల మందికి నువ్వు ప్రైవేట్ ఆర్మీ పెట్టుకోవాలి. ఏ విధమైన ఇబ్బందులు జరగకుండా ప్రైవేటుగా చాలామందిని పెట్టుకోవాలి. కోట్ల రూపాయలు దొబ్బినవు. అసలు నిన్న దాదాపు రెండు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్ల ఖర్చు పెట్టినవు. ఈ డబ్బులన్నీ ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? మా రక్తం మా రక్తము క్లియర్గా నిన్నటి సభతో క్లియర్గా అందరికీ అర్థమైపోయింది. ఒక KCR ఒక సభ పెడితే నాలుగు వందల కోట్ల ఖర్చు పెడతాండు ఇలా ఓడిపోయిన తర్వాత కూడా, అంటే ఎన్ని డబ్బులు వెనకేసుకొచ్చిండు. మరి దీని మీద రేవంత్ ప్రభుత్వం ఎందుకంటలేదు? రేవంత్ రెడ్డి ఒక్క మాట మాట్లాడతలేడు. రేవంత్ రెడ్డి మీద KCR ఒక్క మాట మాట్లాడు. వీళ్ళిద్దరు ఒకటే. ఇద్దరు ఏంటంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటారు, పరస్పర ఒప్పందం. సో మిత్రులారా, ఈ పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడి పోలీసులు అత్యుత్సాహం అట. అసలు సభనే పెట్టనీయకు. కేసీఆరే ముఖ్యమంత్రి ఉంటే ఇదే meeting రేవంత్ రెడ్డి పెడితే సభనే పెట్టనీయకపో. ఓపెన్గా చెప్తాను, అంత అణిచివేత ఉండేది అప్పుడు. అంటే మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి కాబట్టి నేను రేవంత్ రెడ్డికి వత్తాసు పలుకుతలేను మిత్రులారా, పోలీసులకు మాత్రం వత్తాసు పలుకుతా. కొంతమంది POLICE వాళ్ళు చేస్తారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అక్కడ మా గిరీష్ దారమోని పైన దాడి జరిగినప్పుడు అక్కడ పోలీసులది వైఫల్యం కనబడతా ఉన్నది. నూట యాభై మంది దాడి కత్తి ఇద్దరు POLICE వాళ్ళని పడితే ఇద్దరు POLICE వాళ్ళు కూడా తనలో పడ్డారు. కావాల్సుకొని ఇది ప్రభుత్వము, రేవంత్ రెడ్డి అలాగే పోలీసులు వీళ్ళందరూ కలిసి వేరే ఇంకో పెద్ద మనిషి మా పెద్ద మనిషితో కలిసి దాడి చేసిర్రు. అది మా అందరికి క్లియర్గా అర్థమైంది. కానీ నిన్నటి సభలనట పోలీసుల వైఫల్యం అట, లోపల రానియలేదట. అసలు మీకు టైం పంక్చువాలిటీ ఉన్నదా? meeting ఎన్ని గంటలకైతే బస్సులు ఇక్కడ యూనివర్సిటీ కాడు ఉన్నాయి. వాస్తవానికి నిన్న ఇసుక బొత్త రాలని జనం వస్తారని నేను చెప్పినా వచ్చిండ్రు మిత్రులారా. ఎందుకంటే KCR ఏమో చెప్తాడు, ఏమో ఏం పొడిచింది లేదు, పీకింది లేదు. ఇక ఎర్రబెల్లి దయాకర్ రావు అంటాడు కదా, పోలీసులు దయచేసి మీరు వదిలిపెట్టాలి, ఈ బారికేట్లు తీయాలి, ఆ బారికేట్లు తీయాలి. ఇక దయాకర్ రావు అంటాడు కదా, కాంగ్రెస్ వాళ్ళను ఉరికిస్తామంటాడు. ఏ ఇంత మందిని చూసారికి ఇంత వెనక కథ ఇంత ఉబ్బినట్టున్నది. ఇక మందిని చూసారకు మీ బతుకులు ఎవరిని తెలియని, మీ కథలు ఎవరిని తెలియని, మీ బతుకులు ఎవరిని తెలియని, మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆగిర్రా? నిజంగానే ఈసారి కనుక మళ్ళీ మీదే ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరిని జైలు వేస్తారు మీరు. మిత్రులారా, వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో ఇప్పుడున్న ప్రభుత్వంతో పోరాడే దమ్ము ధైర్యం వీళ్ళకి సరిపోతలేదు, సాధన అయితే లేదు. సాధన కాక POLICE వాళ్ళ మీద ఓ శాస్త్రం ఉంటుంది, ఏదో చేత కాకనట మంగళవారం అంటారు అని చెప్పేసి అట్లున్నది శాస్త్రం. ఆ శాస్త్రం ప్రకారం ఉన్నది వీళ్ళ కథ. నిన్న meeting సక్సెసే, జనాలను పట్టుకొచ్చిర్రు. కానీ ఏం సందేశం ఇచ్చిర్రు? ఏదో ఎక్స్పెక్ట్ చేసిన ఓ పొడుతాడు అది ఇది నేను కూడా తమ్ముళ్ళు పెట్టినా, తీసేసిన, వీడియోలో తీసేసిన, యూట్యూబ్ కూడా తీసేసుడు కాదు కదా మీ సందేశం కదా. ఒక్క మాట అన్నవా రేవంత్ రెడ్డిని? ఇంకా ఈయననే ముఖ్యమంత్రి అనుకుంటారు, ఈ ఓడిపోయిన వాళ్ళందరూ వీళ్ళే ఎమ్మెల్యేలు అనుకుంటారు. మంచి పనే జరిగింది. ఒక్కసారి ప్రభుత్వం అయితే పోవాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూసిర్రు మిత్రులారా, BRS ప్రభుత్వం చూసిర్రు, తేడా కనబడ్డది.
మరొక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే తేడా ఏంటిదనేది తర్వాత మీకే అర్థమవుతుంది. అంతా అందరూ జాయింట్ వెంచర్లు అందరినీ తీసుకుపోయి లోపల నూకే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది, దానిలో నో డౌట్. సో మిత్రులారా, పోలీసుల వైఫల్యం ఏం లేదు, ట్రాఫిక్ జామ్ అయిన మాట వాస్తవమే. ఇరుకిరుకు రోడ్లు ఇవి ఇప్పటికి కావు, BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి. వీళ్ళు ట్రాఫిక్ జామ్ కావాలనే మూడు వేల బస్సులు పెట్టిర్రు. ట్రాఫిక్ జాములు కావాలనే ప్రైవేట్ స్కూళ్ళ బస్సులు దాదాపు ఒక మూడు వేల బస్సులు ప్రైవేట్ స్కూళ్ళ బస్సులలో వచ్చినాయి. అదే సభ కనుక రేవంత్ రెడ్డి పెడితే ప్రైవేట్ స్కూళ్ళకు BRS వాళ్ళు ఫోన్ చేసి మీరు బస్సు ఇస్తే మీ బజ్జీలు రాలుతాయని చెప్పు, ఒక్క ప్రైవేట్ స్కూల్ బస్సు రాకపో. ఆర్టీఓ అధికారులకు చెప్పు ప్రైవేట్ బస్సులు పో మన స్కూల్ బస్సులు పోతే. సో అందరినీ బెదిరించు. కానీ అటువంటిది ఇక్కడ జరగలే, కొంత స్వేచ్ఛ అనేది ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఈ విషయంలో రేవంత్ రెడ్డిని అప్రిషియేట్ చేయొచ్చు. కానీ KCR మాత్రం ఐదు పైసల వంతు ఏ విషయాలు మాట్లాడలేదు. KCR ఆయన బ్యాచ్ ఈ యొక్క పెద్ది సుదర్శన్ రెడ్డి వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఏది మాట్లాడినా పోలీసు వాళ్ళ తప్పు, మా వాళ్ళు ఇంకా లక్షన్నర మంది రోడ్డు మీదనే ఉన్నారంటే నువ్వు రోడ్డు షో చేయకపోయినావు, రోడ్డు మీదకి వెళ్ళి ఇక ఎన్ని గంటలకు వస్తారా సభకి meeting ఎన్ని గంటలకు నీది, ఎన్ని గంటలకు నువ్వు వచ్చే టైం వరకు అందరు లోపల రావాలి. ఎక్కడొచ్చిర్రు? మా ఇంటి ముంగడికి వెళ్ళి పోయినాయి బస్సులు. సో మిత్రులారా, పోలీసు వాళ్ళ ఐదు పైసల వంతు పోలీసు వాళ్ళ వైఫల్యం లేదు. ప్రతి కుక్క పోలీసులు అనే కుక్కలే ఉన్నాయి. ప్రభుత్వాలు మారితే పోలీసు వాళ్ళకు కూడా చెప్తాను, ఏ ప్రభుత్వం మారితే ఆ ప్రభుత్వం వత్తాసు పలుకుతో ఇటువంటి ఫాల్తు నా కొడుకులు మిమ్మల్ని మీదే వైఫల్యం అంటారు. జర ఖద్దరు చొక్కాకు కాకి చొక్కాకు తేడా ఏంటిది అనేది మీరు కొంచెం మీరు గమనించాలి. కాకి చొక్కా అంటే ఇటువంటి ఖద్దరుగాలను లోపల నూకాలి, పిచ్చి పిచ్చి నకరాలు చేసేటోళ్ళను మీరు జర వదిలిపెడతాను. సో ప్రత్యేకమైన దృష్టి మీరు పెట్టాలని చెప్పేసి పోలీస్ శాఖకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఇంత పెద్ద సభ జరగడం అనేది దాదాపు ఇది ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద సభ తెలంగాణలో జరగడం. ఇటువంటి సభను ఇక్కడున్న పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ సమర్థవంతంగా నిర్వహించండి. ఇందులో నో డౌట్ ఆయనను అప్రిషియేట్ చేయక తప్పదు. ఈ విషయంలో పోలీస్ శాఖను మొత్తం కూడా అప్రిషియేట్ చేయొచ్చు. వీళ్ళు ఇటువంటి సభలు పెట్టడం అనేది చాలా ఇబ్బంది ప్రభుత్వానికి, ఇటు అందరికీ ఇబ్బందే, పోలీస్ శాఖకు ప్రతి ఒక్కరికి ఇబ్బందే. జర ఇటువంటి పెద్ద పెద్ద సభలు బంద్ చేయండి, మీ దగ్గర పైసలు బాగున్నాయి, లక్షల కోట్లు దొబ్బిరు, అవినీతి చేసిర్రు, మాకు ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి పెద్ద సభలు బంద్ చేసి పోలీసు వాళ్ళు నన్ను బంద్ పెట్టి రేవంత్ రెడ్డి ఎంబడి వాడు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు మొగోళ్ళు అయితే రేవంత్ సర్కార్ ఎంబడి పడండి.